Seven thousand mAh పెద్ద బ్యాటరీ అండి. ఫిఫ్టీన్ ఎంపీ కెమెరాతో ఆకట్టుకునే డిజైన్తో Motorola మంచి స్మార్ట్ ఫోన్. Motorola నుంచి ఇటీవల రెండు పవర్ మోడల్స్ లాంచ్ అయ్యాయట. Motorola G eighty six power, Moto G zero six power smart ఫోన్లు ఇటీవలే అందుబాటులోకి వచ్చాయి. G six eight power smart phone budget ధరలో, అదే zero six zero six power model entry level ధరలో రెండు విడుదలయ్యాయి. త్వరలో స్లిమ్ మోడల్ కూడా లాంచ్ కాబోతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అయితే త్వరలో జీ సిరీస్ నుంచి మరో స్మార్ట్ ఫోన్ లాంచ్ చేయనున్నట్లుగా Motorola తెలిపింది. Moto G six seven power పేరుతో లాంచ్ కాబోతుందట. ఈ Moto G six seven power phone పేరులోనే పవర్ ఉంది. అంటే ఈ ఫోన్ భారీ బ్యాటరీతో లాంచ్ కాబోతా ఉన్నట్టు. ఇప్పటికే వచ్చిన power models Moto G eighty six power phone six thousand seven hundred twenty mAh బ్యాటరీని కలిగి ఉండగా, Moto zero six power smart phone seven thousand mAh బ్యాటరీతో అందుబాటులో ఉంది. ఎప్పుడు విడుదల కానుందనే విషయానికి వెళ్తే, తాజాగా Moto G sixty seven power ఫోన్కు సంబంధించిన అనేక విషయాలు వెల్లడయ్యాయి. ఈ ఫోన్ భారత్ మార్కెట్లో నవంబర్ ఐదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల కాబోతా ఉంది. ఈ ఫోన్ Motorola ఇండియా వెబ్సైట్, ఫ్లిప్కార్ట్ ద్వారా సేల్ ప్రారంభిస్తుందట. ఈ ఫోన్ అందుబాటు ధరలోనే లాంచ్ కానుంది అని తెలుస్తూ ఉంది. Moto G six seven power smart phone Bharat మార్కెట్లో పదహైదు వేల నుంచి ఇరవై వేల ధర రేంజ్లో అందుబాటులోకి రాబోతా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఈ phone Pantone blue, Pantone parachute purple, Pantone సిల్ సిలాంట్రో కలర్ వేరియంట్లో అందుబాటులోకి రాబోతా ఉంది. Moto G sixty seven power smart phone specification, ఫీచర్లు విషయానికి వస్తే, Moto G six seven power smart phone one twenty gigahertz refresh రేట్తో six point seven అంగుళాల ఎఫ్హెచ్డి ప్లస్ డిస్ప్లేను కలిగి ఉంటుంది. ఈ display Corning Gorilla Glass seven i protection పొందుతుంది. ఈ phone M I L eight tenth military grade సర్టిఫికేట్ను కలిగి ఉంటుందని చెప్తున్నారు. స్నాప్ డ్రాగన్ చిప్ సెట్ విషయానికి వస్తే, ఈ హ్యాండ్ సెట్లో Snapdragon seven S Gen two second chip set chip సెట్ను కలిగి ఉంటుంది. ఈ chip eight G B RAM, one twenty eight G B స్టోరేజీని support చేస్తుంది. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఓఎస్లో అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. అనంతరం సిక్స్టీన్ ఓఎస్ అప్డేట్ పొందుతుందని మోటో కంపెనీ వర్గాల ద్వారా సమాచారం. Fifteen M P primary, thirty two M P selfie కెమెరాలు. కెమెరా విభాగం పరంగా వెనక వైపు రెండు కెమెరాలను కలిగి ఉంటుంది. ఇందులో fifteen M P Sony L Y T sixteen hundred primary camera, eight M P ultra wide angle lens ఉంటాయి. సెల్ఫీ, వీడియో కాల్ కోసం థర్టీ టూ ఎంపీ కెమెరాను కలిగి ఉంటుంది. భారీ బ్యాటరీ, మనం మొదట్లో చెప్పుకున్నట్టుగానే దీనికి పవర్ అనే పేరుతో.
సెవెన్ థౌజండ్ మెగాహెర్ట్జ్ బ్యాటరీని కలిగి ఉంటుంది మరియు ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్లో డస్ట్ స్ప్లాష్ రెసిస్టెన్స్గా ఉంటుంది. వెగాన్ లెదర్ ఫినిష్తో లాంచ్ కానుంది. మెరుగైన ఆడియో కోసం డాల్బీ అట్మాస్ సపోర్ట్తో స్టీరియో స్పీకర్లను కలిగి ఉంటుందని చెప్తున్నారు. ఏది ఏమైనా పది నుంచి ఇరవై వేల రూపాయల రూపాయలు బడ్జెట్ అంటే మోటో కంపెనీ, బ్రాండెడ్ కంపెనీకి సంబంధించి బెస్ట్ ఫీచర్స్ ఉన్న ఫోన్ అనే చెప్పుకోవాలి. మరి ఈ విషయంలో మోటో లవర్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.